ఏమండి ఈకల్లి తర్వాత కొట్టుకుంది కానీ నేను చెప్పేది వినండి ఏంట్రా ఇంట్లో పెద్ద పెద్ద గొడవలు జరిగిపోతున్నాయి మీ ఆవిడ గారు పాప మీ బావ మరిది వచ్చేస్తున్నారట మీ ఆవిడ గారికి తొమ్మిది నెలల ఇప్పుడు ఏం చాలా నువ్వు కొట్టింది నీళ్ళు కాదనుకుంటా భలే కనిపెట్టారండి మీరు నీళ్లు పడితే దగ్గర తెలిసి కిరోసిరిపోతా రాబావరా ఆగండి మా వదిన మాట కాదని వెళ్ళిపోయిన మీకు ఇంట్లో అడుగు పెట్టే అర్హత లేదు అత్తయ్యా అమ్మాయి ఏంటమ్మా ఇది అవునరా ఆ మాటే నేను అడుగుతున్నాను దొంగ చాటుగా పెళ్లంతో కాపరం చేసి నా దగ్గర వేద వేషాలు వేస్తావా ఏమిటండి ఆడపిల్ల కనడమైనా నా చెల్లెలు చేసిన తప్పు దానికి పెద్ద శిక్ష మీరు చేసిన పాపిస్ట్ పరికి ఇంకా పెద్ద శిక్ష వేయాలి నా పేరు మీద ఊరంతా అప్పులు చేసిన క్షమించాను నా సంతకం ఫోర్జరీ చేయడానికి ప్రయత్నించారని తెలుసుకోవడానికి క్షమించాను ఎందుకో ఈ ఇంటికి వారసులు చనిపోయిన మీ నాన్న మీ ఇద్దరిలో ఎవరికో ఒకరికి పుట్టి మన వంశాన్ని ఉత్తరిస్తాడన్న ఆశతో కానీ నువ్వేం చేసావురాళ్ళలో కారం కొట్టావు పది మందిలో నన్ను అవమానించి వెళ్లిపోయిన ఇది ఈ రోజున ఇలా తయారై వచ్చి నా ఆస్లో అడుగుతుందా తప్పే ఉంది మాకు ఆ హక్కులేదా గోర ఏమిటే పేలుతున్నావు ఇదంతా నా పుట్టింటి వాళ్ళు నాకిచ్చిన ఆస్తి మీరు చేసుకోవద్దు నా మాట ఈసారి ఖచ్చితంగా నీకు మనవడే పుడతాడు నీ మీద ఇప్పటికే మీ ఇద్దరి కొడుకుల పాపం అని ఐదు సార్లు మోసపోయాను ఇంకా నన్ను వెరిదాన్ని చేయకు చూడు రాంబాబు అమ్మా నా కొడుకుగా ఈ ఇంట్లో ఉంటావో దాని మొగుడుగా ఇల్లరికం వెళ్తావో తెలుసు మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మాపటేల కలుసుకోమ్మను కూసిన కోయిలా ఓ కమ్మని పాటను పాడవే ఎవరి కోసం ఢ ఎవరి కోసం డడ ఢ ఈ ప్రేమ మందిరం ఈ శున్ అబ్బో ఎక్కువ తగ్గితే రక్తం వస్తుంది అవును నీకే అంతాక్షరపించి విట్రమ్మా రోజు జెమినీ టీవీలోనూ ఈ టీవీలోనూ పాటలు నేర్చుకోలేక వస్తున్నాను అవును మన బతుకంతా ఇలా రాత్రులు రహస్యంగా కలుసుకొని పాట కచ్చి పెట్టుకోవడమేనా మా బావకి పెళ్లి అయిపోయిందంటే మనకి ఏ కష్టమో ఉండదు అప్పుడు మాత్రం మీ అమ్మ నిన్ను నాకే ఎందుకు కట్ట పెడుతుంది కట్ట పెట్టలేదు అనుకో లేచిపోదాం తప్పకుండా ఎవరెక్కడా ఎవరు ఏమైంది ఏం కూసావరా నిలబడతావు ఎవరు కుసుకుస్తా అనుకుంటున్నారు అక్కడ పాడు సంత పాడు సంత కుక్కలో నక్కలో పోవాలంటే ఈ ఇంట్లో మగబిడ్డ పుట్టాలి లేకపోతే ఇల్లు దయ్యాలకం పోతుంది అది మనుషుల రక్తం కళ్ళ దూస్తుంది రేయ్ నా మాట వినరా ఆ పిల్ల నీ పళ్ళు రాలగొట్టే వరకు నీకు బుద్ధిరాదురా నువ్వు కాస్త మూస్తావా శుభం పలకరా పెళ్లి అంటే అదేదో అన్నట్ట గోయింగ్ రేయ్ నా పెళ్ళం పుట్టిలేనా ఎవరు మావగారా ఒక్క నిమిషం నేను చెప్పేది జాగ్రత్తగా వినండి ఇక్కడ మీ అమ్మాయి ప్రవర్తన ఏమి బాగాలేదు వచ్చేవాళ్ళందరికి కన్నుగొట్టి ఇంటి పరువు బజార్ను పెడుతుంది అయినా నేను అడ్జస్ట్ అయి ఉండాలంటే నాకు పాతిక వేలు క్యాషు ఒక స్కూటర్ అర్జెంటుగా కావాలి లేదా మీ కూతురికి విడాకులు ఇస్తాను ఇట్లు మీ అల్లుడు కడుపుపాటి కుప్పరాజు ఆగండి ఆగండి అర్జెంటుగా డబ్బు పంపండి లేదా పెట్రోల్తోనో గ్యాస్తోనో చంపాల్సి వస్తుంది ఆ డబ్బుతో పాటు ఈ ఫోన్ బిల్లు ఖర్చు యాభై రూపాయలు కూడా డ్రాఫ్ట్ రూపంలో పంపండి ఏమిటి ఉంటాను ఎంతైందండి మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారండి ఎక్కడ ఉంటున్నారు ఇక్కడే ఇదిగోండి విజిటింగ్ కార్డు ఉంచండి ఎందుకైనా పనికి వస్తుంది హలో పోలీస్ స్టేషన్ గాంధీనగర్ రెండవ వీధి డోర్ నెంబర్ ఫోర్ లో మరో కట్నం చావు సిద్ధం కాబోతుంది నేనా కందుకూరి వీరేశలింగం గారి కజన్ సిస్టర్ ఎంత ధైర్యం ఏమి సామాజిక స్పృహ మీ పాటల్లోనే అనుకున్నాను మాటల్లో కూడా మెస్పరిజం ఉందండి ఈ సార్ మీకు ఏ నెంబర్ కావాలి మైఖేల్ జాక్సనా మొహమ్మద్ రఫీనా మరీ జోకులేమాకండి చూడండి మీరు నాతో కలిసి పాట పాడాలి ప్లీజ్ నన్ను విసిగించకండి లేదండి నేను మిమ్మల్ని వదలను అబ్బా మీతో పెద్ద న్యూసెన్స్ అయిపోయింది నా వల్ల కాదు వేరేవరైనా చూసుకోండి వేరెవరో కాదండి నాకు మీరే నచ్చారు ఏంటి గొంతు వాయిస్ పాట పోలీసులు పిలిపించమంటారా వాళ్ళు పాడితే బాగుంటుందా అయ్యో వాళ్ళు పాడడానికి కాదు వాళ్ళ చేత మీ బుర్ర రామకీర్తన పాడించడానికి నా మాట వినండి ఏంటి ఇందాక పచ్చి ఆ అమ్మాయిని అల్లరి చేస్తున్నావు అల్లరి కాదండి ఆ అమ్మాయిని నా గ్రూప్ లో చేరమంటున్నాను రూపా ఎరా గ్రూప్ పేరుతో ట్రాప్ చేస్తున్నావా ఎన్నాల్ నుంచి ఇది ఏది అదే అందమైన ఆడపిల్లని ట్రాప్ చేసి బ్రూ ఫిల్మ్ సీట్ ప్రూఫ్ ఫిల్మా సార్ క్లిక్ త్రీ తో ఫోటోలు తీయడం కూడా చేదు కాదు ఇలాంటి వాళ్ళు రోజు రోజుకి ఎక్కువైపోతున్నారు నువ్వు ముందు పోలీస్ స్టేషన్ కదా పోలీస్ స్టేషన్ సార్ పోలీస్ స్టేషన్ అక్కడ నుంచి ఎప్పుడు తప్పించుకొచ్చారు అప్పించికి రావడం ఎక్కడి నుంచి వీడు మీకు తెలుసా బ్రహ్మాండంగా ఇప్పుడే పిచ్చి ఆసుపత్రి నుంచి పారిపోయాడు ఇప్పటికి ముగ్గురు గరిచాడు అందరూ హాస్పిటల్ పోయారు నాకు కాదు నాకు రా రా సారీరా వాళ్ళనించి నేను తప్పించడానికి అలా చేశాను నన్ను ఇంత ఇబ్బంది పెడుతుందా ఇక లోపలేదు చూడు అమ్మా నేను ఏం చేస్తాం ఏం చేస్తావ్ కాళ్ళు పట్టుకొని అయినా సరే చుడి చేసుకున్నాడు తా బాగుంది బాగుంది అమ్మా పాపం అందరి ముందు పిచ్చివాడైపోయాడు అతన్ని చూడగానే చాలీసిందనుకో జన్మలో టెలిఫోన్ బుకేసే రాడు మీతో కొంచెం మాట్లాడాలని వచ్చాను ఏం బాబు దాని మాన దాని బ్రతకనివ్వా ఇల్లు గడవక పెళ్ళిడికొచ్చిన ఆడపిల్లని ఉద్యోగానికి పంపిస్తున్నందుకు మా బాధలు అర్థం చేసుకోవాల్సింది పోయి నువ్వు అంత మాట అనకండి అసలు నేను వచ్చిన పని ఏమిటంటే మాకు బాగా తెలుసు నీతో కలిసి మా అమ్మాయి పాటలు పాడాలి అంతే కదా పాడదు అసలు నీ ట్రూప్లో అడుగు పెట్టదు సరే కానీ మా ఇంట్లో అడుగు పెడితే చాలు నా భార్యగా అవునండి నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను నేను మంగమ్మ గారి మూడో కొడుకుని పూర్తి పేరు బాలసుబ్రహ్మణ్యం మీరు అనుగ్రహించి ఆశీర్వదిస్తే మిమ్మల్ని నేను ఇబ్బంది పెడుతున్నందుకు నన్ను క్షమించండి రెండు రోజుల్లో మా అమ్మగారు వచ్చి మీతో అన్ని విషయాలు వివరంగా మాట్లాడతారు చూడండి నేను మీరు ఊహించినంత దద్దమని కాదు కాకపోతే మీ దగ్గర కాస్త అతి తెలివితేటలు ప్రదర్శించుంటాను అంత మాత్రం చేత ఈ పెళ్లికి నో అనకండి నా పాటలో మీ రాగాన్ని కలపకపోయినా నా జీవితంలో మీ అనురాగాన్ని పంచివ్వండి అమ్మాయి ముఖంలో మహాలక్ష్మి కడ ఒట్టిపడుతుందమ్మా ఈ పిల్లే మన ఇంటి కోడలైతే మగబిడ్డ మన నట్టింట్లో గ్యారెంటీగా నడిచి చాలా బాలుకి ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకుని ఈ దిక్కుమాల సంబంధం చూడండి దేనికి నీకు వంద సార్లు చెప్పాను మేనరిక మన వంశానికి కలిసి రాదని మరీ ఛాదస్ మాట్లాడుకోదిన మేనరికాల్లోనూ ఇల్లరికాల్లోనూ ఉండే సుఖం వేరేందులోనూ రాదు కావచ్చు కానీ నాకు ఇష్టం లేదు బాలుకి అంతకంటే ఇష్టం లేదు ప్రేమికులు విడదీసి పాపం కట్టుకోకండి బాలుకి రంబకి ఒకరంటే ఒకరికి ప్రాణం నాకు తెలిసి అలాంటిదేమీ లేదమ్మ గారు అమ్మాయి నాకు బాగా నచ్చింది ఈ సంబంధం ఖాయం చెయ్యి ఎప్పుడొచ్చావరా ఓ ముఖ్యమైన పని మీద వచ్చాను ఓహో అదేరా నీ పెళ్లి విషయం పెళ్ళ నాకా ఏమిటమ్మా ఇప్పుడు అప్పుడే చేసుకోను తొట్టిలోది బలే చెప్పారు తమ్ముడు ఆ మాట మీద నిలబడు నా మాట విని ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఫిక్స్ అయిపోరా ఈ పెళ్ళి పెళ్ళాం పిల్లలు ఇవన్నీ తల్లిపిరా పెళ్లి ఇప్పుడు వద్దు వద్దు అంటావు అసలు ఎప్పుడు చేసుకుందామని అమ్మా నా పెళ్ళికి ఇంకా బాగా టైం కావాలమ్మా కనీసం రెండు మూడు వారాలన్నా వ్యవధి కావాలి అయ్యి బాబోయ్ ఏడ్సావు ఆ ఫోటో చూడు రెండు మూడు రోజులు కూడా ఆగవు అమ్మా నువ్వు చెప్పిన తర్వాత నేను ఫోటోలు చూడమా పెళ్లి కూతురు మొహం కూడా చూడకుండా షష్టి పూర్తి వరకు నీ డబ్బుతో నువ్వు చేయించిన నగలు మేము కొన్నామని మీ అమ్మగారితో చెప్పడమా అమ్మో రేపు ఈ విషయం మీ అమ్మగారికి తెలిస్తే అలాంటిదేమీ జరగదు నా మాట నమ్మండి ఈ విషయం మన మధ్య ఉండిపోతుంది లేదు బాబు నాకు కూడా ఒక మన ఉంది దాన్ని చంపుకుని లేనిపోని గొప్పలకు పోయి కన్న కూతురి కాపురాన్ని నాశనం చేసుకోలేను ఇందులో మీరు భయపడాల్సిన ఏం లేదండి బాలు ఇద్దరు వదినలు వాళ్ల పుట్టింటి దగ్గర నుంచి బాగా బరువులు మోసుకొచ్చారు ఇప్పుడు మూడో కోడల విషయంలో ఏదైనా తేడా వస్తే అది మా బాలుకే ప్రమాదం అందుకోసమని ఇలా దయచేసి మీరు మా బాలు మంచి మనసును అర్థం చేసుకోండి ఈ పేదవాడి కోసమని ఇది మీకోసం నేను చేస్తున్న త్యాగం కాదు నా భార్య కోసం నేను చూపుతున్న స్వార్థం పెళ్లి కూతురు మొహంలో కళకంటే మెడలో ఉన్న ఎక్కువ విలువించే ఇవి ప్లీజ్ నా మాట విని నీవి మీ దగ్గరే ఉంచండి మధ్య కాళ్ల మీద పడ్డాలు కన్నీళ్ళు పెట్టుకోడాలు ఉండకూడదు ఇవాటి నుంచి మన ఫ్రెండ్స్ అండి జ్వరం కాదు ఫస్ట్ నైట్ కదా అయితే నువ్వు లోపలికి వచ్చే వరకు ఎప్పుడొస్తావు అని అదుర్దగా ఉండేది నువ్వు వచ్చిన తర్వాత ఏం చేయాలో అర్థం కాకుండా టెన్షన్ స్టార్ట్ అయింది నాకేం చేయాలో అర్థం కావట్లేదు నీకేమన్నా తెలుసా అంటే నేను లోపల తోసే ముందు అమలక్కలు చెవులో ఊతారుగా వెతవులు నాకేం చెప్పలేదు అందుకే నేను అడిగాను తప్పు కనుకోద్దు నువ్వేమిటి స్టడీగా ఉన్నావు చేయి వణకట్లేదు నాకు జీవితాంతో మీరు తోడుండగా నా చెయ్యి ఎందుకు వణుకుతుంది అబ్బా సెంటిమెంట్ తో కొట్టేవుగా అంటే భారం అంతా దేశం తీసావు అనమాట ఓ చేస్తాను లైట్ ఆఫ్ చేస్తాను ముందు మనం చీకటికి అలవాటు పడదాం ఆ తర్వాత ఒకరికొకరు అలవాటు చేసుకుందాం ఆ తర్వాత ఇద్దరం కలిసి జీవితానికి అలవాటు పడదాం ఎలా చెప్పాను నేను టెన్షన్ లో ఎక్కువ మాట్లాడతాను నువ్వు తప్పగా అనుకో లైట్ ఆఫ్ చేస్తారా ఆ ఏమైందండి కాలు గట్టిగా తోకితే నొప్పేదు

గదితలు పులు గడియలు పడి మదితల పులు గెరిచెనుడుసాక

కదితల పులు గడియలు పడి మది తలపులు తెరిచెను ఒడిసాగే కొలి రాగములు

కది తలుపులు గడియలు పడి మది తలపులు తెరిచెను ఒడి సాగే తొలి రాగంలో పెరుగని అది పెరుగుని విడవని ముడి పరియాల తడి రేగేలో శృంగార శాస్త్రాల సారంగా ప్రతి క్షణ సుధామయం